అందరికీ నమస్కారం అండి. తిరుమల అంటే ప్రతి హిందువుకి ఒక ఎమోషన్, ఒక అటాచ్మెంట్, ఒక సొంత మనిషిని చూసిన ఫీలింగ్. విగ్రహంగా ఎవరు చూడరండి, ప్రాణం ఉన్న మనిషిగానే చూస్తాం. నేనైతే మా తండ్రిలాగా కనెక్ట్ అవుతాను నేను, తెలుసా మీకు? అంత ఇష్టం నాకు వెంకటేశ్వర స్వామి అంటే. నా చిన్నతనం నుంచి నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వెంకటేశ్వర స్వామి ముందు కూర్చుని బాధపడుతూ ఉంటాను. నాకు వెంటనే సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది. నేను అంత నమ్ముతాను వెంకటేశ్వర స్వామిని. 2 సార్లు ఇక్కడ అమరావతి నుంచి తిరుమల దాకా పాదయాత్ర చేసిందాన్ని నేను. 7 సార్లు మెట్ల పూజ చేసుకున్నదాన్ని నేను. 22 సార్లు తిరుమలకి నడిచిందాన్ని నేను. ఇలా ఎంతో మంది మనోభావాలు ఉంటాయి. ఒక మంచి జరిగినా ఆయన దగ్గరికే వెళ్తాం, ఒక చెడు జరిగినా ఆయన దగ్గరికే వెళ్తాం, మన బాధ చెప్పుకుంటాం, పరిష్కారం లభిస్తుంది. అలాంటి ఒక తిరుమలని కొన్ని వేల కొన్ని కోట్ల మంది మనోభావాల్ని దెబ్బతీస్తూ ఇవాళ అక్కడ ఒక అరాచకమైన పని చేశారు. మేము తిన్నామన్న ఫీలింగ్ కన్నా మా స్వామివారికి పెట్టారే అన్న బాధ ఎక్కువగా ఉంది. అంత అపచారం ఎలా చేయగలిగారు మీరు అని. జగన్మోహన్ రెడ్డి, నీకు దైవం అంటే నమ్మకం లేకపోయి ఉండొచ్చు, నీకు నీ క్రిస్టియానిటీ అంటే నమ్మకం ఉండుండొచ్చు, అఫ్కోర్స్ అది నీ ఇష్టం. నువ్వు సీఎం అయినంత మాత్రాన తిరుమల వెళ్ళాలని రూల్ ఎక్కడా లేదు. నువ్వు వెళ్లకుండా మా మనోభావాలను దెబ్బతీయకుండా ఉండుంటే చాలు. కానీ నువ్వు వెళ్ళి ప్రజల్ని మోసం చేస్తూ నాకు అన్ని మతాలు ఒకటే అని చెప్పి నువ్వు మోసం చేసే తీరులో నువ్వు తిరుమల వెళ్ళి అక్షంతలు వేయంగానే ఇలా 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 అనుకున్న తీరు ప్రజలందరూ చూశారు. ప్రసాదం పెడితే మీ ఆవిడ గారు పొట్లాలు కడతా ఉంటుంది. మీరు మమ్మల్ని అట్లానే అవమానించారనుకున్నాం, కానీ ఇంత దారుణంగా ఇంత అన్యాయంగా మా స్వామివారిని అవమానించారని మేము భరించలేకపోతున్నాం, మేము ఓర్చుకోలేకపోతున్నాం, మేము తట్టుకోలేకపోతున్నాం. చాలా బాధగా ఉంది. ఎప్పటికైనా నువ్వు దీనికి శిక్షణ అనుభవిస్తావు. దీన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇందాక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఏదేదో చెప్తున్నావు చూడు, అది నీ మనసాక్షికి కూడా తెలుసు అది అబద్ధం అని. దేవుడి దగ్గరికి వెళ్లాల్సి వస్తుందని చెప్పి దేవుడి గుడినే సెట్టింగ్గా వేయించుకున్న మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే అది నువ్వు. నీ నమ్మకం లేనితనాన్ని, అంటే నీ కన్ను ఏ బిల్డింగులు చూసినా నీకు నీ భార్యకి ఎక్కడైనా ఆ వాటి మీద పడిపోద్దంట, వాళ్ళు ఇవ్వాలని నువ్వు డిమాండ్ చేస్తారంట మీరు. అలాగే మీ కన్ను తిరుమల కొండ మీద పడినట్టుంది. ఆ తిరుమల కొండను కూడా ఆక్యుపై చేసుకోవడానికి మీరు ఇదంతా రాద్ధాంతం చేస్తున్నారనే చెప్పాలి. ఇందాకేదో చెప్తున్నావు, టెస్టులు 3 టెస్టులు 3 టెస్టులు దాటాలి, 3 టెస్టులు దాటితేనే వస్తుంది లోపలికి. టెస్టులు చేసేవాడే మీ వాడైతే ఇంకేం వస్తుంది లోపలికి, ఇంకేం ఆగుతాయి?
నువ్వు దాన్ని ఇంకెక్కడ బ్రేక్ చేస్తావు? నందిని నెయ్యి అనేది నందిని కంపెనీ నుంచి వస్తున్న నెయ్యి 50 సంవత్సరాల నుంచి సప్లై చేస్తున్నప్పుడు నువ్వెందుకు ఆపాల్సి వచ్చింది? రేటు తగ్గినంత మాత్రం నువ్వు సేవ్ చేసింది ఏంటి? స్వామివారి డబ్బు స్వామివారికి పెట్టడానికి నీకు వచ్చిన దబ్బుడా ఏంటి? నీకు వచ్చిన మాయరోగం ఏంటి? అది ఆయన డబ్బే కదా, నీ జేబులోంచి నువ్వేం పెట్టట్లేదు కదా. పవిత్రంగా శుద్ధంగా ఆయనకి నైవేద్యం కైంకర్యం చేయడానికి నీకు చేతులు రాలేదంటే ఆ చేతులు పడిపోను. నిజంగా చెప్తున్నాను, తొందరలోనే నువ్వు అనుభవిస్తావు, ఖచ్చితంగా అనుభవిస్తావు. ఇన్ని కోట్ల మంది మనోభావాలతో నువ్వు ఆడుకుంటున్నావు చూడు, దీనికి త్వరలోనే సమాధానం దొరుకుతుంది. అందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీకుంది. నువ్వు వచ్చి కూర్చొని బోట్లు గీట్లు అంట ఎదవముండా కబుర్లు చెప్పమాక. బాబుగారు ఇసుక ఏదో చేశారంట. నదిలో ఎవరు వెళ్ళి నది మధ్యలోకి వెళ్ళి ఇసుక చేసేది? పనికి మాలిన వెదవ ఇసుక చేశారా బాబుగారు? పోనీ బాబుగారు ఇసుక చేస్తే 3 బోట్లు 4 బోట్లతోనే చేస్తారా? మిగిలిన బోట్లు ఏమైనాయి? ముండమోపి ఎదవ. నాకు బూతులు వచ్చేస్తుంది, నాకు అసలు బూతులు మాట్లాడటం రాదు, బట్ నేర్చుకునైనా సరే నేను బూతులు తిట్టాలని ఉంది. సిగ్గులేని సన్నాసి. కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, ఎదుటి మనిషి ఫీలింగ్స్తో ఆడుకునే పబ్జీ గేమ్ లాగా ఎదుటి మనిషి ఫీలింగ్స్తో ఆడుకోకు. దయచేసి నీకు దండం పెట్టి అడుగుతున్నాం, నువ్వు వీలైతే ఈ దేశాన్ని వదిలి వెళ్ళు, లేదంటే వెళ్ళి జైల్లో అన్న కూర్చో. మా మనశ్శాంతిని మాకివ్వు. మాకు ఎక్కడన్నా ప్రశాంతత లేనప్పుడు ఆ దేవదేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం మనశ్శాంతిగా. నువ్వు చేస్తున్న అరాచకానికి, నువ్వు చేసిన అరాచకానికి నిన్ను ఏ చెప్పుని ఎందులో పెట్టి కొట్టాలో తెలియట్లేదు. ఛీ!